పిల్లలు ఏదైనా తప్పు చేస్తే దాని సరిచేయాల్సింది వాళ్ల తల్లిదండ్రులు. పిల్లలు వాళ్లకి తెలియక ఏదైనా తప్పు చేస్తే అప్పుడే అది తప్పు అని చెప్పి వారిని మందలించాలి. అలా కాకుండా పిల్లలు ఏది చేసినా వాళ్లని వెనకేసుకొస్తే రేపటి రోజు బాధపడాల్సింది మీరే. తల్లిదండ్రులకు పిల్లలు పైన ప్రేమ ఉండొచ్చు, కాని ఆ ప్రేమ వల్ల పిల్లల భవిష్యత్తుకు అడ్డం కాకూడదు. పిల్లలు అంటే అందరికీ ప్రేమ ఉంటుంది, కాని ఆ అతి ప్రేమ వల్ల మీ పిల్లలను చెడగొట్టకండి. తప్పొప్పుల చెప్పకపోతే రేపటి రోజున కన్నందుకు తల్లిదండ్రులుగా మీరు బాధపడతారు, అలానే పిల్లలు కూడా పడతారు. భర్త తప్పు చేస్తున్నాడు అంటే దాని అర్థం భార్య సరిగ్గా లేదు అని కాదు. అలాగే భార్య తప్పు చేస్తుందంటే భర్త సరిగ్గా లేదు అని అర్థం కాదు. భార్య ఏదైనా తెలియక తప్పు చేస్తుంటే భర్త అర్థం అయ్యేలాగా చెప్పాలి. అలాగే భర్త ఏదైనా తప్పు చేస్తుంటే భార్య సరిదిద్దాలి, అంతేగాని వదిలేయకూడదు. ఒక్కసారి కాకపోతే వందసార్లు అయినా నచ్చ చెప్పాలి, మారవరకు ఓపికతో ఉండాలి.
కుటుంబాన్ని చక్కబెట్టుకోవడం భార్య లక్షణం. భార్యను అర్థం చేసుకుని భార్య మాట వినటం భర్త లక్షణం. భార్య వేరే వాళ్తో సంబంధం పెట్టుకుంటే అది భర్త తప్పు అని అనుకోకూడదు. ఎందుకంటే మంచి సంస్కారం ఉన్న భర్త ఎప్పుడు వేరే వాళ్లతో ఉండు అని చెప్పడు, భార్యని అలా వదిలేయడు. మంచి భర్త ఎప్పుడు భార్య బాగుండాలి అని, నలుగురిలో గౌరవంగా బ్రతకాలి అని ఆశ పడతాడు. కొంతమంది ఆడవాళ్ళు భర్త అన్ని విధాలుగా బాగా చూసుకుంటున్న కూడా వేరే వాళ్ళ కోసం వెళతారు. ఇటువంటి స్త్రీ ఉద్దేశ్యం వేరే ఉంటుంది, డబ్బుల కోసం లేదా సంతోషం కోసమో ఆయుండొచ్చు. ఇటువంటి స్త్రీ ఉద్దేశ్యం వేరే ఉంటుంది, డబ్బుల కోసం లేదా సంతోషం కోసమో ఆయుండొచ్చు. ఎంత చెప్పినా వినడం లేదు అంటే అప్పుడు తనని ఇంకా వదిలేయడం మంచిది. లేకపోతే తన పిల్లలు తనని చూసి నేర్చుకునే అవకాశం ఉంటుంది, పిల్లలు చెడిపోతారు. ఏదైనా పిల్లలు తమ తల్లిదండ్రులను చూసే అన్నీ నేర్చుకుంటారు కాబట్టి తల్లిదండ్రుల బాగుండాలి.
పిల్లలు ముందు ఎప్పుడు వాదించుకోకూడదు, మంచి మంచి మాటలు మాట్లాడుకోవాలి. పిల్లలు ముందు పొరపాటుగా కూడా కొన్ని పనులు అస్సలు చేయకూడదు. పిల్లలు ముందు భార్యాభర్తలు చనువుగా ఉండకూడదు, ఒకరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. పిల్లలు ముందు మీరు పడుతున్న సమస్యలు గాని, మీకు ఉన్న కష్టాలను గాని చెప్పకూడదు, వాటి గురించి మాట్లాడకూడదు. ఇలాంటి విషయాలు పిల్లల మీద ప్రభావం చూపుతాయి.